అనేసావా? హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel అండి. మొన్న మనం మామిడికాయ పచ్చడి పట్టాం కదండి, అది రివ్యూ ఇవ్వాలి కదా అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అసలు నేను ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదండి, ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తాను. అది ఎలా ఉంది ఏంటనేది నేను మీకు కూడా చూపిస్తాను, అలాగే టేస్ట్ కూడా ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఓపెన్ చేసేసుకుందాము. ఇదిగోండి చూడండి, నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఆహా అసలు ఎక్సలెంట్గా అసలు వాసన అయితే ఎదిరిపోయింది. మా పెద్దబాబు కూడా అబ్బా మమ్మీ అని చెప్పి చాలా టెంప్ట్ అయిపోయాడు. ఒక్కసారి కలిపేసేసుకుందామండి. ఇది ఒక్కసారి దగ్గరగా చూడండి, అసలు ఎలా ఉందో చూడండి. మనం ఒక్క ప్యాకెట్ ఆయిల్ వేసామండి. చక్కగా చూసారా, ముక్క మునిగిపోయింది అంతా. మునిగే వరకు మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొలతలు జాగ్రత్తగా వేసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఒకసారి కలిపేసేసుకొని మనం లైట్ పోయింది, మళ్ళీ లైట్ చక్కగా కలిపేసేసుకొని మనం ఒక్క ముక్క కొంచెం గుజ్జు వేసుకొని కలిపి టేస్ట్ కూడా చూద్దామండి. మొత్తం కింద నుంచి కలిపేస్తాను. చూసారా, మన మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి అనమాట. ఇది ఎక్కువ నిలవ ఉంచనండి, తినేస్తాం మేము. ఎందుకంటే ఇది ముక్క మన టెంకి కట్టలేదనమాట. సో అందుకనే నేను రోజు పెట్టేస్తాను పిల్లలకి, ఆయనకి క్యారేజీలకి, మొత్తం టిఫిన్లోకి వాటిలోకి వాడేస్తాం అనమాట. సో ఇప్పుడైతే మనం చక్కగా కలిపేసేసాం కదా. ఇప్పుడైతే మనం అమ్మ వేడి అన్నం తీసుకురా కొంచెం. ఓకే అండి, ఇదిగోండి వేడి వేడిగా అన్నం అయితే పెట్టుకొచ్చాను. మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి కొంచెం, ఇలా కొంచెం ఇదిగోండి ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకొని ఇలా కొంచెం గుజ్జు వేసేసుకొని, నూనె ఎక్కువ రానికుండా తీసుకునండి తీసుకునేటప్పుడు. ఇది మనం చక్కగా మళ్ళీ అంతా ఇలా సర్దేసేసుకొని ముక్క ఇలా మునిగేలాగా మొత్తం ఇలా చక్కగా ఇలా సర్దేసేసుకొని ఇది ఒక్కసారి ఇలా చక్కగా జరిపేసేసుకొని ఇదిగోండి వేడి వేడి అన్నం వేసుకొని ఆహాహాహా. నేను నెయ్యి అదేం వేసుకోనండి. అసలు టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఇది ఇలా పక్కన పెట్టేసేసుకొని, ఎలాగైనా అండి మనం ఇంట్లో చేసుకునే వంటలే కానీ ఇంట్లో చేసుకునే పచ్చళ్ళే కానీ ఇలా చేసుకొని తినేటప్పుడు అవి టేస్ట్గా ఉంటే అసలు మైమర్చిపోతాం అనమాట. ఇదిగోండి ఇలా చక్కగా కలిపేసేసుకొని ఫస్ట్ ఇదిగోండి మీకు, మా కెమెరామెన్కి, తర్వాత నాకు.
అసలు ఉందండి. నేను రివ్యూ కోసం చెప్పట్లేదండి, మీ మెప్పు కోసం కూడా నేను చెప్పట్లా. నిజంగా చాలా బాగుందండి. ఉప్పు మనం వేసుకున్న మెంతిపిండి, ఆవపిండి, చిన్నులపాయలు, ఉప్పు, కారం అన్నీ సమపాలలో వేసాను, కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మనం ముక్క కూడా టేస్ట్ చూద్దామండి ఒకసారి. నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది, బట్ నేను నిజమైన ఫ్లేవర్ని టేస్ట్ చేయాలని చెప్పేసి ఇలాగే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మళ్ళీ ఇంకో ముద్ద తీసుకున్నాను. ముక్క కూడా కరం కరంలాడుతా బా అదిరిపోయిందండి. ఇంకొక ముద్ద. సూపర్ అండి. అంతే. ఈ వీడియో చూడని వాళ్ళు ఉంటే కనుక ఇది ఉందండి వీడియో, తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో నాకు తప్పకుండా నాకు కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్ అండి అందరికీ. మా వాళ్ళకి అప్పడాలు కూడా వేపేస్తున్నానండి. అప్పడాలు ఈ మామిడికాయ పచ్చడిలోకి అప్పడాలు చక్కగా మళ్ళీ ఇంకోటి వేసుకుందాము. సద్దరిపోతుంది అంతే. ఇవాళ ఆవకాయి పప్పు, అలాగే ఊరమిరపకాయలు కూడా తీసానండి. ఊరమిరపకాయలు ఒకసారి నేను మీకు వీడియో పెడతాను. ఇంకా కొంచెం ఉన్నాయి, అది కూడా వేపేసేసేద్దాము. వేపేసేసేసి మా వాళ్ళకి చక్కగా భోజనం పెట్టేస్తాను. మా పిల్లలు ఆకలి అంటున్నారు, మా వారు కూడా వచ్చేసేసారు. పప్పులోకి ఊరమిరపకాయలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఊరమిరపకాయలు వేసుకుందాము. ఇదిగోండి, మీకు పప్పు వడియాలు ఎంతమందికి ఇష్టమో అలాగే ఊరమిరపకాయలు ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? చూసారా, పప్పు, ఆవకాయ, ఊరమిరపకాయలు, అప్పడం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసుకెళ్ళిపోయి మా వాళ్ళకి ఇచ్చేస్తాను. మా వాళ్ళు క్రికెట్ చూసారు, అందులో ఉన్నారనమాట. నాకైతే నోరూరిపోతుందండి. చూసారా మన ప్లేట్ కూడా ఎంత అందంగా ఉందో. పప్పు, ఆవకాయ, అమ్మ అస్సలు మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఓకే.